సినిమా ఇండస్ట్రీ వైపు వెళ్ళాలనుకుంటున్నారా? మీకు మేమున్నాం. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, సుమన్ టీవీ ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు. నమస్తే kameswari గారు.
నమస్కారం అండి.
మేడం, దసరా వచ్చిందంటే దశనే మార్చింది అంటారు కదా, అసలు ఏంటి మేడం అది, ఆ అర్థం ఏంటి దశనే మార్చడం అంటే?
శ్రీమాత్రే నమః. మనం దసరా గురించి మాట్లాడుతున్నాము అంటే ఫస్ట్ అమ్మవారిని నమస్కరించుకొని ప్రారంభిద్దాం. దసరా అంటాము, దీన్ని దసహర అని సంస్కృతంలో అంటారు. దసహర అంటే దశ పాపములను హరించినటువంటిది. అంటే ఈ 9 రోజులు navaratrulu మనం చేసే పూజ మన 10 రకాల పాపాలను హరించి వేస్తుందట. మనము భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులను జరుపుకున్నాము అంటే మనము తెలిసి తెలియక చేసిన తప్పులన్నిటినీ కూడా హరించి వేస్తుంది. అది అమ్మవారి ఉత్సవాలు. ఇవన్నీ మనకు అమ్మవారు మనకు ఎంతో అనుగ్రహంతో ప్రసాదించిన చాలా పవర్ఫుల్ డేస్ అండి ఈ 9 రోజులు.
ఓకే, 9 రోజులు.
navaratrulu అంటే ఇవి శరన్నవరాత్రులు. మనకు navaratrulu ఇంకా కూడా ఉన్నాయి, చెప్పుకుంటాం మనము. వసంత navaratrulu అని చెప్పుకుంటాం. చైత్రశుద్ధ పాడ్యమి నుంచి 9 రోజుల వరకు శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకుంటాము, అవునా? అవి వసంత navaratrulu అంటాం. అలాగే మనము ఆషాఢంలో కూడా navaratrulu జరుపుకుంటాం. ఆషాఢంలో జరుపుకునే నవరాత్రులను వారాహి navaratrulu అంటారు. అలాగే మొన్నటికి మొన్న మనం గణేష్ navaratrulu కూడా జరుపుకున్నాం కదా. భాద్రపద మాసంలో చవితి నుండి 9 రోజులు గణేష్ navaratrulu కూడా జరుపుకున్నాం. అన్ని నవరాత్రుల్లో కల్లా విశిష్టమైనది, చాలా మహోన్నతమైనది, గొప్పది ఏమిటి అంటే శరన్నవరాత్రులు, దేవీ శరన్నవరాత్రులు అంటాం మనం. అమ్మవారు ఈ 9 రోజులు చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎంత శక్తితో ఉంటుంది అమ్మవారు అంటే మొత్తం ఎక్కడ ఉన్న ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళ అందరిలో అమ్మవారే ఉంటుంది. అంటే సామాన్యంగా కూడా అదే చెప్తాం, ఆడవాళ్ళల్లో అమ్మవారు ఉంటుందని. ఇంకా ఈ శక్తి మరీ ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ 9 డేస్ మీరు కావాలంటే గమనించండి, ఎవరిని చూసినా కూడా మీకు వాళ్ళ ముఖాల్లో అమ్మవారి శక్తి ఇలా, ఆ కళ ఇలా కనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరిలో, చిన్నపిల్లల్లో, అంటే వయసు భేదం లేకుండా ఆడవాళ్ళందరిలో కూడా అమ్మవారి శక్తి అంత తీవ్రంగా ఉంటుందన్నమాట.
ఈ 9 డేస్. navaratrulu అంటారు కదా, నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో కనిపిస్తారని చెప్తారు. ఎలా ఉంటాయి మేడం రూపాలు?
మనము ఇది చెప్పుకునే ముందు అమ్మవారి ఆవిర్భావం గురించి కాస్త మాట్లాడుకుందాం. అసలు అమ్మవారు ఎలా ఆవిర్భవించారు? ఆ దుర్గాదేవి ఆవిర్భావం అనేది చాలా విశేషం. మహిషాసురుడు మనకు తెలుసు, మహిషాసుర మర్దిని అమ్మవారు మహిషాసురుణ్ణి సంహరించింది 9వ రోజు అమ్మవారు.
మహిషామర్దిని.
అందుకే ఈ navaratrulu మనము జరుపుకుంటున్నాం.
ఈ మహిషాసురుడనే రాక్షసుడు వాడికి ఒక వరం ఉంది, బ్రహ్మదేవుని వల్ల వాడికి ఒక వరం ఉంది. ఏమిటి అంటే వాడు చనిపోకుండా ముందు వరం అడుగుతాడు. అది అసాధ్యమని చెప్తాడు బ్రహ్మదేవుడు. చనిపోకుండా కుదరదు, పుట్టినవాడు గిట్టక తప్పడు, గతించక తప్పదు, కాబట్టి నువ్వు అది తప్ప ఇంకేదైనా కోరుకో వరము అని చెప్తాడు వాడికి.
గిట్టక మానదు.
చెప్పగానే వాడు వెంటనే ఆలోచిస్తాడు. ఆలోచించగానే వాడికి చాలా తక్కువ శక్తి గల ప్రాణి ఎవరు అని ఆలోచించగానే వాడికి స్ఫురణకు వచ్చేది ఆడవాళ్ళు.
ఆడవాళ్ళు.
అబల, ఆడది అంటే అబల.
అబల.
సో ఆడవాళ్ళు నన్ను ఏమీ చెయ్యలేరు కాబట్టి ఒక్క ఆడవాళ్ళ చేతిలో తప్ప ఇంకా ఎవరి చేతిలో కూడా నాకు మరణం లేకుండా వరం ఇమ్మని కోరుకుంటాడు. స్వామి తథాస్తు అంటాడు. ఇంకా వాడు విజృంభించేస్తాడు బాగా వాడి శక్తితో దేవతలందరినీ కూడా ఓడించి వాళ్ళందరినీ తరిమేసి మొత్తం ఇంద్రుడి సింహాసనం ఆక్రమించేసి కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము ఇంకా అన్నిటినీ ఆక్రమించుకుంటాడు. ముల్లోకాలను ఆక్రమించేస్తాడు వాడు. దేవతలందరూ బాధలో ఉంటారు, కష్టాల్లో. ఎలా వీడి పీడ మనకు విరగడయ్యేది, వీడిని ఎవరు సంహరించగలరు, ఎంతటి శక్తి కావాలి వాడిని సంహరించాలి అంటే, ఆ శక్తి ఎలా ఎక్కడి నుంచి ఉద్భవిస్తుంది అని ఈ దేవతలందరూ కలిసి ఆలోచన చేసి వీళ్ళందరూ ఒక దగ్గర మీటింగ్ లాగా అన్నమాట, అందరూ గుమిగూడి వాళ్ళల్లో ఉన్న శక్తిని అంటే ఏకీకృతం చెయ్యాలి, మన అందరి శక్తులను ఏకీకృతం చేసి వాడి మీదికి ప్రయోగించాలి, మహిషాసురుడి మీదికి అని ఆలోచిస్తారు. ఒక శక్తి సరిపోదు, ఒక దేవతలు, ఎందుకంటే ఆల్రెడీ దేవతలందరూ వాడితో యుద్ధం చేసే వచ్చారు, ఎవరు వాడిని జయించలేకపోయారు. అందుకని చెప్పి ఆలోచించి దేవతలందరూ గుమిగూడి వాళ్ళ అందరిలో ఉన్న శక్తిని, ప్రతి ఒక్కరిలో ఒక శక్తి ఉంది కదా, ఆ శక్తి ఏమిటి అంటేనే స్త్రీ స్వరూపం. శక్తి అమ్మవారు. శక్తి కావాలి, నాకు శక్తి లేదు ఈరోజు అంటాం మనం. ఏమిటి శక్తి అంటే? మనం తినాలి అంటే శక్తి.
శక్తి కావాలి.
ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, ప్రాణశక్తి, శక్తి కావాలి, మాట్లాడడానికి శక్తి కావాలి, ఆడుకోవడానికి శక్తి కావాలి, నవ్వటానికి శక్తి కావాలి, ఏడవటానికి శక్తి కావాలి, ప్రతి చర్యకు శక్తి కావాలి. ఆ శక్తే అమ్మవారి స్వరూపం. బ్రహ్మదేవుడు, శివుడు, ఇలా ఒక్కొక్కరు, విష్ణువు, అందరూ దేవతలు కలిసి వాళ్ళల్లో ఉన్న శక్తి రూపాలను ఇలా బయటికి వదులుతూ ఒక రాశిగా చేస్తారనమాట. మొదటగా శివుడు తన శక్తిని, తనలో ఉన్న శక్తిని వదలగానే అది అమ్మవారి ముఖం ఏర్పడుతుంది. తర్వాత విష్ణువు తనలో ఉన్న శక్తిని ఇవ్వగానే అమ్మవారికి బాహువులు ఏర్పడతాయి, అంటే భుజాలు ఏర్పడతాయి.
భుజాలు.
చంద్రుడు తనలో ఉన్న శక్తిని ఇవ్వగానే ఛాతీ భాగం ఏర్పడుతుంది అమ్మవారికి. ఇంద్రుడు తనలో ఉన్న శక్తిని ఇవ్వగానే నడుము భాగం ఏర్పడుతుంది. తర్వాత వరుణుడు తనలో ఉన్న శక్తిని ఇవ్వగానే అమ్మవారికి కటి భాగం ఏర్పడుతుంది. తర్వాత వాయువు తనలో ఉన్న శక్తిని ఇవ్వగానే అమ్మవారికి కాళ్ళు అంటే తొడలు, పిక్కలు, ఈ శక్తి అంతా వస్తుంది. బ్రహ్మదేవునిలోని శక్తి అమ్మవారికి పాదాలు ఏర్పడతాయి. సూర్యుడి శక్తి వల్ల కాలి వేళ్ళు ఏర్పడతాయి. కుబేరుడి శక్తి వల్ల అమ్మవారికి నాసికం ఏర్పడుతుంది. ప్రజాపతి అన్నా కూడా బ్రహ్మనే. మళ్ళీ ఆయన శక్తి వల్ల దంతములు ఏర్పడతాయి. అలాగే కళ్ళు, అమ్మవారికి కళ్ళు ఎవరి శక్తి వల్ల ఏర్పడుతుంది? అగ్నిదేవుడి శక్తి వల్ల కళ్ళు ఏర్పడతాయి. వాయుదేవుడి శక్తి వల్ల కర్ణములు ఏర్పడతాయి. యముడు, యమధర్మరాజు తన శక్తి ద్వారా అమ్మవారికి శిరోజాలిస్తాడు, వెంట్రుకలు. ఇలా మొత్తం ఒక అమ్మవారి ఆకారం, అమ్మవారి రూపం.
ఆకారం.
మిగిలిన అందరూ దేవతలు కూడా, మిగిలిన దేవతలందరూ కూడా వాళ్ళ శక్తిని ఇవ్వడం వల్ల ఒక కళ్యాణ రూపిణి అయిన ఎంతో మనోహరమైన సుందరమైన ఒక అమ్మవారి రూపం వీళ్ళందరి దేవతలందరి శక్తి ద్వారా కూడా అమ్మవారి రూపం ఏర్పడుతుంది. అందరూ అమ్మవారి రూపం చూసి చాలా సంతోషిస్తారు. ఆహా అని అందరూ అమ్మవారిని చూసి అసలు ఇంకా నిలబడిపోతారనమాట, మాట రాక. తర్వాత ఇప్పుడు అమ్మవారికి ఏం కావాలి? యుద్ధానికి వెళ్ళాలి ఆవిడ.
యుద్ధానికి వెళ్ళాలి, ఆయుధాలు
యుద్ధానికి వెళ్ళాలంటే ఆయుధాలు కావాలి. ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తాయి అమ్మవారికి? వీళ్ళందరూ మళ్ళీ దేవతలందరూ కలిసి కూడా ఆమెకు ఒక్కొక్కరు వాళ్ళ శక్తి నుంచి ఒక్కొక్క ఆయుధాన్ని క్రియేట్ చేసి ఇస్తారు.
అందరూ.
విష్ణువు తన సుదర్శనం నుంచి మరొక సుదర్శనాన్ని క్రియేట్ చేసి ఇస్తాడు. శివుడు త్రిశూలం నుంచి మరొక త్రిశూలాన్ని ఇస్తాడు.
శివుడు
అలాగే బ్రహ్మదేవుడికి ఏముంటాయి చేతుల్లో? కమండలము, అక్షమాల. ఆయన తన కమండలము, అక్షమాల అమ్మవారికి ఇస్తాడు. తర్వాత ఇంద్రుడు తన వజ్రాయుధం నుంచి మరొక వజ్రాయుధాన్ని తయారు చేసిస్తాడు. వరుణుడు శంఖాన్ని ఇస్తాడు. వాయుదేవుడు అమ్మవారికి ధనస్సునిస్తాడు. ధనస్సు, విల్లంబులు ఇవన్నీ ఇస్తాడు. తర్వాత యమధర్మరాజు దండం ఇస్తాడు, పాశం ఇస్తాడు, ఖడ్గం ఇస్తాడు అమ్మవారికి. సముద్రుడు తామరపూలు ఇస్తాడు, తామరపూల మాల ఇస్తాడు అమ్మవారికి, తామర పూలు ఇస్తాడు.
మాల,
కుబేరుడు అమ్మవారి చేతికి మధువు ఉన్న కలశం ఇస్తాడు.
కలశం,
మధువు ఉన్న కలశం ఇస్తాడు అమ్మవారి చేతికి. ఇలా ప్రతి ఒక్కరూ అన్నమాట దేవతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆయుధాలన్నీ కూడా అమ్మవారికి ఇస్తాడు. అలా అమ్మవారు 18 చేతులు కలదిగా వీళ్ళ అందరూ ఇచ్చిన ఆయుధాలను ధరించి ఉంటుంది అమ్మవారు. ఇప్పుడు అమ్మవారికి ఏం కావాలి?
యుద్ధానికి
వాహనం కావాలి. వాహనము సింహం.
సింహం.
సింహాన్ని ఎవరిస్తారు అంటే హిమవంతుడు. హిమవంతుడు అమ్మవారికి సింహాన్ని ఇస్తాడు. అప్పుడు అమ్మవారు సింహవాహిని అవుతుంది. సింహం మీద కూర్చొని తన 18 చేతులతో 18 ఆయుధాలను పట్టుకొని అమ్మవారు కళ్యాణ రూపిణిగా వాళ్ళకప్పుడే అమ్మవారిని చూడగానే వాళ్లకు విజయం సాధించినంత ఆనందం కలిగిపోతుంది. ఇంకా మహిషాసురుణ్ణి చంపేస్తుంది అమ్మవారు, మనకు విజయం లభించింది, మనకు ముక్తి వచ్చేసింది, వాడి వల్ల విముక్తి లభించింది మనకు అని అందరూ ఆ అమ్మవారిని చూసి ఆనందపడిపోతారు. ఈ విధంగా మొదటగా అమ్మవారి ఆవిర్భావం జరుగుతుంది.
ఆవిర్భావం.
వాడికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. వాడి భటులు కొంతమంది వచ్చి చూస్తారు ఇక్కడ అమ్మవారిని. అక్కడ ఎవరో కొండల్లో ఒక ఆమె కూర్చొని ఉంది, ఇట్లా ఆయుధాలన్నీ పట్టుకొని కూర్చుంది ఆమె ఎవరో అని వాడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే వాడికి అర్థమవుతుంది, ఎవరో కూర్చుంది అక్కడ అమ్మవారు అంటే ఒక స్త్రీ కూర్చుంది, స్త్రీమూర్తి ఉంది అక్కడ అంటే వీళ్ళెవ్వరూ నన్ను చంపలేకపోయారు, ఈ దేవతలందరూ ఉన్నారు అక్కడ అని చెప్తారు. వీళ్ళెవ్వరూ నన్ను చంపలేకపోయారు కాబట్టి వీళ్లకు నా చావు గురించి తెలుసు, స్త్రీ వల్లనే నాకు మరణం ఉందని తెలుసుకొని వీళ్ళెవరో ఒక స్త్రీని కూర్చోబెట్టారు అక్కడ యుద్ధానికి అని తెలుసుకుంటాడు వీడు. తెలుసుకొని మొదటగా వీడు వెళ్ళడు. రాక్షసుడు కదా, రాక్షసులు ఎప్పుడు ముందుగా వాళ్ళు వెళ్ళరు యుద్ధాలకు, వాళ్ళ ముందున్న వాళ్ళందరినీ పంపిస్తారనమాట.
పంపిస్తారు.
సో అలా చాలామంది వాడికి సైన్యాధ్యక్షులు ఎంతోమంది రాక్షసులు అందరూ వెళ్తారు యుద్ధానికి. రోజు వెళ్ళడము, అమ్మవారి విజృంభణకు తాళలేక అందరినీ చంపేస్తుంది అమ్మవారు. చివరగా ఈ మహిషాసురుడు వెళ్తాడు 9వ రోజు. ఆ రోజు మహిషాసురుడిని మర్దన చేసేస్తుంది అమ్మవారు.
మర్దన
చివరిగా వీడు వెళ్ళి అమ్మవారిని చూసి ఓ పక్క వాడు అమ్మవారి చేతిలో వాడికి మరణం తప్పదని తెలుస్తూ ఉంటుంది. అయినా కూడా వాడు వాడి వికృత రూపంలో, వాడికి పైగా అన్ని విద్యలు ఉంటాయన్నమాట, మాయా విద్యలు అంటే వాడు ఎలా కామ విద్యలు ఎలా కావాలంటే అలా మారే అవకాశం ఉంటుంది వాడికి.
మాయామంత్రాలు.
ముందు మనిషి రూపంలో వస్తాడు, తర్వాత వాడి అసలు రూపాన్ని బయట పెట్టేస్తాడు. మహిషుడు అంటేనే దున్నపోతు. ఆ దున్నపోతు ఆకారము రాక్షసుడిగా అంతా వాడు విజృంభించి ఆఖరుకు వాడు ఎంత యుద్ధం చేసినా కూడా అమ్మవారు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరి వాడి మెడ మీద తొక్కి, కాలుతో తొక్కి ఆవిడ ఆ త్రిశూలంతో వాడి మెడ మీద గుచ్చి సపరేట్ చేసేస్తుంది.
హతం
వాడి తలను సపరేట్ చేసి చంపేసి మహిషాసుర మర్దనం చేసేస్తుంది ఆ రోజు అమ్మవారు.
మర్దనం.
ఇది అవతారం, ఆవిర్భావం,
అదే అండి మహిషాసుర మర్దిని అవతారంతో ఆ రోజు ఆ 9 రోజుల యుద్ధము ఆ రోజుకు ముగిసి అందరికీ కూడా ప్రశాంతతను చేకూరుస్తుంది అమ్మవారు. దేవతలందరికీ కూడా విముక్తిని ప్రసాదిస్తుంది ఆ రాక్షసుడి నుంచి. అందుకే మనం అందరూ కూడా ఈ దేవి శరన్నవరాత్రులు అనేవి శరత్కాలంలో వస్తుంది కాబట్టి దీన్ని శరన్నవరాత్రులు అంటాం మనం.
శరన్నవరాత్రులు.
అందుకే అందరూ ఎంతో భక్తితో అమ్మవారిని మనం కొలుచుకుంటూ ఉంటాం.
నమస్తే మ్యామ్.